నమస్తే అండి. ఇది గన్సుగడ్డ తీగ అంటారు దీన్ని. జీవాల పెంపకదారులు కానీ, అదేవిధంగా జే గేదెలు కానీ ఇవన్నీ మేపే వాళ్ళకి ముఖ్యంగా మనకు కావాల్సింది మేతలు. ఆ మేతలో కూడా రెండు రకాలని చెప్పుకున్నాం. ఒకటి ధాన్యపు జాతి రకాలు, రెండు పప్పు జాతి రకం. ఇవన్నీ కూడా మనం ఏదైనా ఎస్టాబ్లిష్ చేయాలనుకున్నప్పుడు కనీసం మూడు నుంచి నాలుగు నెలల మొదలు ప్లాన్ చేసుకుని ఫస్ట్ ఫస్ట్ మనం డైరీ ఫామ్ పెట్టాలనుకున్నా, లేకపోతే జీవాలు పెంచాలనుకున్నా, ఏది చేయాలనుకున్నా కానీ వాటికి సంబంధించి ముందర మంచి ల్యాండ్ చూసుకొని మేత అనేది చాలా ఇంపార్టెంట్.
కోళ్ళు దాణ
అది బయట నుంచి మనం కొనుక్కోవాలంటే అది చాలా కాస్ట్ ఎక్కువ పడుద్ది కాబట్టి దాన్ని మనమే తయారు చేసుకోవాలి. కాబట్టి ప్రతి ఒక్కరికి అవగాహన ధాన్యపు జాతి రకాల్లో అవగాహన ఉంది. పప్పు జాతి రకాలు అనేది చాలా తక్కువ ఇస్తున్నారు. ఆ పప్పు జాతి రకాలు తగినంత ఇవ్వకపోవటం వల్ల మనకి ఈ ఇటు జీవాల్లో వచ్చేసరికల్లా సరిగ్గా పాల ఉత్పత్తి లేకపోవటం, పప్పు జాతి సరిగ్గా అందిపోవటం వల్ల ఎదక రాకపోవటం, అదే గేదెలు ఆవులు ఇటువంటి వాటిల్లో వచ్చే వాటిల్లో కూడా అది దానా ఖర్చు పెరగటం, లేకపోతే సంతానోత్పత్తి సమస్యలు రావటం ఇవన్నీ జరుగుతుంది. ఈ ఎదుగుదల లేకపోవటం ఇదంతా కూడా జరుగుతుంది.
ఎదుగుదల లేకపోతే
అదేవిధంగా మనం ఇది వచ్చేకల్లా గనుసుగడ్డ తీగ అంటారు, కొన్ని ఏరియాలో మొరంగడ్డ అంటారు, దీన్ని chilakada dumpa అని కూడా అంటారు.
చిలకడ
ఇది పప్పు జాతి గ్రాసాలు వచ్చేసరికి క్వాలిటీ క్వాంటిటీ క్వాలిటీ ఉంటాయి, క్వాంటిటీ తక్కువ ఉంటాయి. కానీ చిలకడ దుంపక వచ్చేకల్లా దీంట్లో క్వాలిటీ క్వాంటిటీ రెండు ఉంటాయి. ఇది ఉంటుంది.
ఇన్స్టాంట్
ఎండు మేతగా కూడా ఉపయోగించుకోవచ్చు. మనం దీన్ని వాడటం వల్ల గేదెల్లో కానీ లేకపోతే జీవాల్లో కానీ ప్రతి జీవాల్లో పాల ఉత్పత్తి పెరిగిద్ది. అదే గేదెల్లో అయితే మనం దానా శాతాన్ని కూడా మనం ఇచ్చే దానాలో ఫిఫ్టీ పర్సెంట్ తగ్గించుకోవచ్చు ఈ మేత వాడటం వల్ల. సో ఈ దానా ఖర్చు ఎప్పుడైతే తగ్గిదో అప్పుడు ఆటోమేటిక్గా రైతుకి లాభసాటిగా ఉంటుంది. ఇక దీన్ని నాటుకునే ఇది గన్సుగడ్డ తీగ దీన్ని నాటుకునే విధానం అంటే మనం అంతకుముందు ఆరు అడుగులు అని చెప్పేవాళ్ళు, ఇప్పుడు గడ్డి ఎక్కువ వస్తుందని చెప్పి మధ్యలో కల్టివేషన్ చేయడానికి ఇబ్బందిగా ఉంటుందని నాలుగు అడుగులకు ఒక సాలు తీసుకొని ఇప్పుడు దీ దీన్ని నాటే ముందర మనం ఫస్ట్ ఒకసారి దుక్కేసుకున్న తర్వాత పది రోజులు ఆగిన తర్వాత రెండు సార్లు గొర్రు తోలుకొని గుంటకు తోలుకొని, ఇదేంటంటే ఈ ఫెర్టిలైజర్ వాడటం కన్నా కానీ మనం రై ఇది మాన్యూర్ది ఎరువు, గేదెల ఎరువు కానీ లేకపోతే మేకల ఎరువు కానీ వాడి ముందర ఎకరానికి మూడు నుంచి నాలుగు టక్కుల దాకా అందుట్లో వేసి కలేదుని నాటుకుంటే అది బలవంతంగా సారవంతంగా పెరిగి న్యాచురల్గా అందుట్లో ఏ అయితే విటమిన్ మనం ఎప్పుడైతే రసాయనిక ఎరువులు వాడమో మనం న్యాచురల్గా ఎప్పుడైతే వెళ్తామో అందుట్లో విటమిన్స్, మినరల్స్ ఇవన్నీ ఏముంటాయో ఆ మేతలో ఉన్నవి ఉన్నట్టు భూమి నుంచి మనం సారవంతంగా ఉంటుంది కాబట్టి పోషకాలు సక్రమంగా అందుతాయి. సరే, ఆ విధంగా చేసిన తర్వాత దీన్ని డ్రిప్ ఉన్న డ్రిప్పు పద్ధతి ఉన్న వాళ్ళైతే బోదెలు దోలి బోదెలు దోలి డ్రిప్పు పద్ధతిలో ఈ విధంగా ఈ గనుపులు ఉంటాయి. ఇప్పుడు ఈ గనుపుని ఈ విధంగా రెండుగా కట్ చేసుకొని మామూలుగా ఇలా నాటుకోవటం వల్ల బోధ మీద ఈ విధంగా నాటడం వల్ల ఎమ్మటే అది మామూలుగా మనకి బతికిద్ది. అదేవిధంగా డ్రిప్ సిస్టమ్ లేని వాళ్ళు ఏం చేయాలంటే నాగల సాల్లా తోలుకొని నీళ్లు పెట్టుకొని మిరప మొక్కలు ఏ విధంగా అయితే మనం అంట్లు ఇప్పుడు జానకోటి జానకోటి నాటుతామో అలా నాటుకోవటం వల్ల కూడా ఉపయోగకరంగా ఉంటుంది. దీంట్లో మెయిన్గా స్టార్టింగ్లో కలుపు లేకుండా చూసుకొని మధ్యలో వ్యవసాయం చేసుకొని గడ్డి పట్టకుండా చేసుకోవాలి. ఆ విధంగా చేసుకోవటం వల్ల మనకి ఇది రెండు సంవత్సరాల దాకా కూడా గడ్డి అనేది లేకుండా జాగ్రత్తగా మనం కోసిన వెంటనే కలుపు తీసుకొని నీళ్లు పెట్టుకుంటూ ఉంటే మనకు దిగుబడి ఎక్కువ వచ్చి మంచి ఆదాయంగా అది ఇది ఉపయోగకరంగా ఉంటుంది. క్వాలిటీ క్వాంటిటీ రెండు లభిస్తాయి కాబట్టి అందుకని ప్రతి ఒక్కళ్ళు గేదెల పెంపకందారులు కానీ జీవాల పెంపకందారులు కానీ పప్పు జాతి గడ్డిగా ఇప్పుడు ఏదైతే హెడ్జ్లో సన్ను అవిస ఇవన్నీ వీటితో పాటు దీన్ని కూడా ఖచ్చితంగా వాడుకున్నట్టయితే మనం ఆశించిన ప్రయోజనాలను దరిచేరటానికి మనకి మంచి ఉపయోగకారిగా ఉంటుంది. ఎవరికన్నా సీడ్ ఏదన్నా కావాలన్నా కానీ మనకి ఫోన్ చేస్తే మనం ఎక్కడైనా కానీ వాళ్ళకి అవైలబిలిటీ చేస్తాం. ఇది నాటిన తర్వాత మనకి డ్రై అది పొడి వాతావరణం ఉన్నట్లయితే వారానికి ఫస్ట్ స్టార్టింగ్లో బతికిన దాకా రోజు మార్చి రోజు తడి పెట్టుకున్న ఇబ్బంది ఉండదు. తర్వాత వారానికి పది రోజులకు ఒక తడి ఇచ్చుకున్నా సరిపోద్ది. మనం నాటిన తర్వాత మూడు ఫస్ట్ కోత మనకు రావడానికి మూడు నెలలు సమయం పడుతుంది. ఆ తర్వాత మళ్ళా మనం కోసుకొని కల్టివేషన్ చేసుకున్న తర్వాత ఈసారి రెండు నెలలకే యాభై రోజులకే కూడా మళ్ళా మనకి పంట అందుబాటులోకి రావటం జరుగుతుంది. ఇందుట్లో మనం ముందుగానే పశువుల ఎరువు వేసుకోవటం వల్ల పురుగులు మనం రసాయన మందు కట్టలు ఇవన్నీ వాడం కాబట్టి ఇందుట్లో ఎటువంటి మనం వాడేది జీవాలకి గేదెలకి కాబట్టి రసాయన మందులు పిచికారీ చేయకూడదు. కాబట్టి మనం ఎరువు ఎప్పుడైతే ఇది బలం మందులు ఎప్పుడైతే వాడమో అప్పుడు ఆటోమేటిక్గా పురుగు రాదు. ఏదైనా అరకొర వచ్చినా కానీ అది మన పంటని నాశనం చేసే స్థాయిలో ఉండదు. మన చుట్టుపక్కల ఉన్న పెట్టలు అయ్యో తింటూ ఉంటాయి. మెయిన్గా దీన్ని ముందల నాటేటప్పుడు మనకు అందుబాటులో ఉంటే ఎరువు వేసుకొని జాగ్రత్తగా ఎరువు వేసుకుంటే బలం ఉంటుంది కాబట్టి దాంట్లో నాటుకొని తల్లు ఇచ్చుకుంటే కలుపు లేకుండా చేసుకొని గడ్డి లేకుండా చేసుకొని పెంచుకుంటే మనకు రెండేళ్ళ దాకా ఎటువంటి రసాయన ఎరువులు చేసే పని లేకుండా మనకి మంచి అక్కరకు వచ్చి మన జీవాలకు కానీ పాడి పశువులకు కానీ ఎంతో ఉపయోగకరంగా ఉంటుంది.
ఎంత ఎంత వేస్తారు మీరు దీన్ని?
అంటే దీన్ని పప్పు జాతి గ్రాసం అనేది ఇంత ఫిఫ్టీ పర్సెంట్ మేపినా కానీ ఇందుట్లో పొట్ట అది జనరల్గా కొంచెం ఎక్కువ మేపితే పప్పు జాతి గ్రాసాలు పొట్ట ఉబ్బటం కొంచెం ఇటువంటి సమస్యలు ఉంటాయి.
గ్యాస్ట్రిక్.
కాకపోతే ఎవరైనా కానీ ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం జీవాలు మేపే వాళ్ళు ధాన్యపు జాతి గడ్డి ఇప్పుడు కో ఎఫ్ఎస్ ట్వంటీ నైన్ కానీ లేకపోతే మామూలు జొన్న కానీ మొక్కజొన్న ఇటువంటి ఒక మేత ఇచ్చిన తర్వాత తర్వాత ఇవి సఫిషియెంట్గా వాటికి సరిపోయినంత అది తింటాయి కాబట్టి పొట్ట కొంచెం ఒక హాఫ్ పూర్తి అయిపోద్ది కాబట్టి మిగిలింది ఇది తిన్నంత ఇచ్చినా కానీ ప్రమాదం అయితే ఉండదు. అదే మొదట ఇవ్వకుండా ఫస్ట్ రెండో మేతగా వేసుకోవటం వల్ల ఆల్రెడీ కొంత మేత తిని ఉంటాయి కాబట్టి సరిపోయినంత తింటాయి కాబట్టి మనకి ఇబ్బంది ఉండదు. అదే మొదట వేయటం వల్ల మొత్తం ఇదే తినటం వల్ల కొంచెం ఇబ్బంది వచ్చే పరిస్థితి ఉంటుంది.
ఓకే, గ్యాస్ట్రిక్ వచ్చే సమస్య.
అదే ఒక మేత అది మేసిన తర్వాత మనం ఎంత ఇచ్చినా కానీ దాని గురించి ప్రాబ్లం అయితే రాదు.
ఓకే, ఎంత వస్తుంది ఎకరా ఖర్చు ఇది?
ఖర్చు వచ్చేసి మనకి నాటుకోవటానికి కూలోళ్ళు ఒక పది మంది అలా పడతారు. ఏదైనా పడిన తర్వాత ఒకసారి కలుపు తీసుకొని మనకు పురుగు మందులు రసాయన ఎరువులు ఖర్చు ఉండదు కాబట్టి తక్కువ ఖర్చులోనే పది పదిహేను వేలది, అంటే పొలం కౌలు ఇవన్నీ కాకుండా మన సొంత పొలం అయితే ఏదైనా ఇరవై వేల లోపులోనే మనకి సాగు అయిపోద్ది. కానీ ఈ క్వాలిటీ ఇది మేత కూడా దిగుబడి చాలా ఎక్కువగా వచ్చిద్ది, చాలా బెనిఫిట్ ఉంటుంది. మన ఎండు మేత కానీ దేనికైనా మనం ఆశించిన దానికన్నా చాలా ఎక్కువగా మనకు ఉపయోగం అయితే అండగా ఉంటుంది.
ఒక ఎకరాకి ఎంత విత్తనం పట్టింది ఇది? ఒక ఎకరాకి ఎంత పడుతుంది?
అంటే ఎకరాకు వచ్చేసరికి పదిహేను నుంచి ఇరవై బ్యాగుల దాకా పట్టిద్ది ఇది. దాన్ని మనం ముక్కలు చేసుకొని జాగ్రత్తగా దగ్గర దగ్గర నాటుకోవటం వల్ల బాగా మంచి ఉపయోగంగా ఉంటుంది. ఆధునికత పెరిగే కొద్దీ అడవులు తరిగే కొద్దీ మనకు అడవుల్లో ఉన్న అడవి పందులు కానీ ఇటువంటి వన్యప్రాణులు కానీ ఇవన్నీ కూడా చాలా మీదకు వచ్చే పరిస్థితి ఉంది.
కారణం మనమే.
దానికి కారణం మనమే కాబట్టి వాటి నుంచి కాపాడుకోవటానికి ముఖ్యంగా ఇప్పుడు కొన్ని ఊళ్ళల్లో గేదెలు ఎండాకాలం వచ్చేసరికి మనకి జీవాల పెంపకదారులకు కానీ లేకపోతే గేదెల పెంపకదారులకు కానీ మనకు ఎండాకాలం కూడా మేత ఎక్కువగా అవసరం కావాల్సి ఉంటుంది. మనం కంపేసినా కానీ ఒక్కోసారి వాటిని దాటుకొని పోయే పరిస్థితి ఉంటుంది. అప్పుడు మనకి దాన్ని కాపాడుకోలేకపోతే మన జీవాలను మనం పరిరక్షించుకోలేము. ఇప్పుడు ఈ సోలార్ సిస్టమ్ అనేది చాలా ఉపయోగకరంగా ఉంది రైతులకి. ఇది పద్నాలుగు వేల నుంచి పదిహేను వేలు పడిద్ది, కనీసం ఐదు ఆరు ఎకరాలకు వచ్చిద్ది. మూడు వరుసలుగా ఆ టాటా వైరు తోటి మనం ఫెన్సింగ్ వేసినట్టయితే ఎర్త్ వచ్చి ఎంత పెద్ద పెద్ద జీవాలు కానీ లేకపోతే అడవి పందులు కానీ గేదెలు కానీ పశువులు కానీ ఏవైనా కానీ వాటి దరి చేయకుండా మనం కాపాడుకోవడానికి ఎంతో ఉపయోగకరంగా ఉంది. కాబట్టి అడవి అడవి పందులు బెడద కానీ ఇది కానీ ఉన్నప్పుడు దీన్ని వాడుకోవటం వల్ల మనం ఎటువంటి కాపలా ఎండాకాలం పద్దాకలా చాలా చుట్టూ తిరిగి వాటిని పద్దాకలా మనం కాపలా చేసి ఇబ్బంది పడే పరిస్థితి లేకుండా ఇది బాగా ఉపయోగకరంగా ఉంది. దీన్ని ఉపయోగించుకోవటం వల్ల మనకి పని కూడా సెక్యూరిటీగా కూడా ఎంతో ఉపయోగంగా ఉంది. అదేవిధంగా మనం నైట్ కాపలా ఇది పగలు చేసినా కానీ నైట్ వచ్చి రైతులు చాలామంది కాపలా చేయలేక ఇబ్బంది పడే పరిస్థితులు ఉంటే ఇది మనకు ట్వంటీ ఫోర్ అవర్స్ ఇదిగా ఉండి ఉపయోగకరంగా ఉంటుంది. అంటే ఇది పవర్ ఎంత ఉంటుందంటే ఒక్కోసారి బాగుంటే మనిషి కూడా పక్కకు పడే అంత వచ్చిద్ది. అంటే మనిషికి ఏం ప్రమాదం ఉండదు కానీ ఒక్కోసారి మనిషి కూడా కొద్దిగా ఒక బాగా ఆ, పక్కకు నెట్టేసే అంత పవర్ కూడా ఉంటుంది.
దెబ్బతిస్తుంది, షాక్ షాక్ కొట్టేస్తుంది.
కొట్టేస్తే అయితే మనిషికి అయితే ప్రమాదం ఉండదు, కానీ చాలా ఉపయోగకరంగా ఉంటుంది.
ఓకే, దీనికి కనెక్ట్ ఇలా ఇచ్చారా?
ఎర్త్ ఎర్త్ బాక్స్ నుంచి
స్విచ్ ఆన్ చేసి ఉంటుంది ఎప్పుడు.
అది మనం ఎప్పుడు ఆన్ చేసే ఉంటుంది. మనం ఏదన్నా చేలో పని చేసుకుంటున్నప్పుడు అరక ఇది తోలుకుంటున్నప్పుడు ఆఫ్ చేసుకొని మళ్ళీ తర్వాత ఆన్ చేసుకొని వెళ్తాం.
పక్షులు అవి చనిపోతాయా? పశువులు
ఏమీ చనిపో ఏం కాదు.
షాక్
ఒక్కసారి ఇవి తగిలిందంటే రెండోసారి అటు రావయ్యి.
షాక్ ఇస్తాయి అంతే.
జస్ట్ షాక్ తగిలి అటు వదిలిపెట్టిద్ది. అది తీగనే ఇది కొంచెం మనం ఇప్పుడు ప్రెసిడెంట్ అవసరం లేదు కాబట్టి అలా ఉంచాం. మూడు వరుసలుగా ఇది కోతుల నుంచి కూడా కాపాడుకోవడానికి కొంచెం నాలుగైదు వరుసలుగా ఎత్తుగా కొంచెం దగ్గర దగ్గరగా ఐదు ఆరు వరుసలు వేసుకుంటే కోతుల నుంచి కూడా కాపాడుకోవచ్చు ఇది ప్రతి దాని నుంచి.